ఓం శ్రీమాత్రే నమ ఓం శివాయ ఈరోజు తెలియచేసేటువంటిది కార్తీక పురాణంలో ఇరవై రెండవ అధ్యాయము పురంజయుడు వ్రతము చేయ సిద్ధపడుట మరల అత్రిమహాముని అగస్యున్న కిట్లు చెప్పదొడగను పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచియ దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడసోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదిగిపోయి స్నానం ఆచరించి తన గృహమున కరిగెను అట్టి సమయంలో భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలడు ధరించి పురంజేయుని సమీపించి రాజా విచారింపకము నేను నీవు వెంటనే చెల్లా చెదురయ్యున్న నీ సైన్యమును తీసుకొని యుద్ధ సన్నిధుడువై నీ శత్రు రాజులతో పోరుసల్పము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఈతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధిని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతోన్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయిరి అదీను కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధముల సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణుని గదా ఆ యుద్ధములో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపు అని కేకలు వేచు పారిపోయి పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రడైన వారికి శత్రుభయము కలుగుతుందా విషంత్రాగినను అమృతమేయగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగక అమృతమైపోయి అమృతమైపోయినది కదా శ్రీహరి ధ్రువుడు చిరంజీవియే హరినామ స్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును త్రాడు పామే ఖర్చును కార్తీక మాసం నదీ స్నానం వరణించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలుగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి చదివికూడో విష్ణుభక్తి శూన్యమైనచో శుద్ర కులములతో సమానము వేదాధ్యయనం అనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పురుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడును సంసార సాగర ముద్ధరించుటకు దైవభక్తియే సాధనము జాతి భేదముతో నిమిత్తము లేదు భక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు సౌనకాది మహారుషులు మరెందరో రాజాధిరాజులు కూడా విష్ణు విష్ణుభక్తి చేతి రొందిని శ్రీహరి భక్తవత్సరుడు సదా పుణ్యాత్మునను కంటికి రెప్పలా కాపాడుచుండును ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యంను వెచ్చినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు శ్రీవారి అన్యోన్య సంబంధీకులు అందువలన లోక పోషకుడు రక్షకుడై ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలనుసగి కాపాడుచుండెను శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పద్నాలుగు లోకములను తన కుక్షియం దిడుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడైయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడును కార్తీక మాసంలో శుచి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజము ఇరవై రెండవ అధ్యాయము సమాప్తము